ప్రేమగల తండ్రి, దయగల నైనా, నీ వందనాలు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. యజమానురాల్ని యజమాని ప్రేమించినైనా సొంత గృహాన్ని ఇచ్చినందుకే ఈ స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈ ఇంటి చుట్టూ నీ రక్తాన్ని ప్రోక్షించండి ప్రభా, నీ కంచె వేయండి నైనా. దీవెన ఆశీర్వాదం ఈ కుటుంబానికి గుడారానికి కలుగునుగాక నైనా. ఇదిగో ఈ అడుగు పెడుతున్న నీ నామంలో ప్రభా దీవెన ఆశీర్వాదం కుటుంబానికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. లాబాని ఇంటికి ఆశీర్వాదం కలిగింది, పోతీఫరు మంత్రి ఇంటికి ఆశీర్వాదం కలిగింది నాయన, జక్క ఇంటికి ఆశీర్వాదం కలిగింది. ఆ వాగ్దానాలు ఈ కుటుంబ ప్రభా ఈ గృహంలో నెరవేర్పులు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునామంలో ప్రార్థిస్తూ అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
చప్పట్లు కొడదాం అందరం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామంలో ఈ గృహాన్ని పట్టిస్తూ ప్రతిష్ఠ చేస్తున్నాం. చప్పట్లు కొడదాం గట్టిగా.
ఆమేన్.
నీవు చేసిన ఉపకారములకు నేనేమో చెల్లింతుము, నీవు చేసిన ఉపకార్యములకు నేనేమో చెల్లింతుము. యేసయ్యా నీకు జయమే, మెస్సయ్యా నీకు విజయమే.
జయమే.
గృహాన్ని ప్రారంభిస్తున్నాం.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు దేవా. నీ ప్రియులను ప్రేమించి ఈ విధంగా నివాసం చేయడం మీరు ఇచ్చిన ఈ గృహం కొరకే స్తోత్రాలయ్యా. ఇదిగో యెహోవా ఇల్లు కట్టించండి, దాన్ని కట్టువారు ప్రయాస వ్యర్థమే. ప్రతి ఇల్లును యెహోవా చేత వంచేత కట్టబడును, కట్టువాడు సమస్తము దేవుడని సెలవిచ్చిన రీతిగా నిజంగా ఈ గృహానికి మీరు తండ్రిగా తల్లిగా ఉండి గృహంలో నివసిస్తున్న వారందరికీ మంచి ఆరోగ్యం ఆశించి మీరు కుటుంబాన్ని దీవించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో
చప్పట్లు కొడదాం.
నీ కృప నిత్యముండును,
నీ కృప నిత్య జీవము, కృప వివరింప నా తరమా యేసయ్యా.
నీ కృప నా తరమా యేసయ్యా.
నీ కృప నిత్యముండును, కృప నిత్య జీవము ఇంకా
నీ కృప నీ కృప వివరింప
నా తరమా యేసయ్యా.
యేసయ్యా.
నీతిమంతుల గుడారాలలో
వినబడుచున్నది రక్షణ సంగీత
సునాదము.
నీతిమంతుల
సిస్టర్ రమ్మని
ప్రేమ స్వరూపి, దయగల తండ్రి, కృపా సత్య సంపూర్ణుడా, సర్వాధికారి అయిన సర్వశక్తి కలిగిన మహోన్నతుడా,
బాయ్స్ ఉండు లేదు దగ్గర కిచెన్ కట్ చేసి వచ్చి.
పురుడా, సర్వాధికారి అయిన సర్వశక్తి కలిగిన మహోన్నతుడా, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమును బట్టి నీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఈ రాత్రికాల సమయంలో తండ్రి, మాకంటే ముందుగా ఈ గుడారంలోనికి మీరు వచ్చినందుకే స్తోత్రాలు యేసయ్యా. గుడారంలో ఉన్న ప్రతి దోషాన్ని, ప్రతి శాపాన్ని, ప్రతి అపవిత్రతను తొలగించి గుడారాన్ని పరిశుద్ధపరిచి మీ రక్తాన్ని ప్రోక్షించినందుకే స్తోత్రాలు నాయన. ఇదిగో నా తండ్రి, ఈ యొక్క వంటగదిని ప్రతిష్ఠిస్తున్న దేవా, మాకంటే ముందుగా మీరే ప్రతిష్ఠించి మీ నామానికి మహిమ తెచ్చుకునమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో చప్పట్లు కొడతాం అందరం. ఆనందమే పరమానందమే
అక్షయపురమైన యేసయ్యా నీలో ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో.
ఆనంద. ప్రార్థన చేద్దాం.
కిచెన్ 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 కొరకు ప్రార్థన.
లాస్ట్ ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, దయగల నైనా, నీ వందనాలు, స్తోత్రము తండ్రి. ఈ ప్రతిష్ఠించాము తండ్రి ఇళ్ళని తండ్రి, దీవించండి, ఆశీర్వదించండి. కిచెన్లో పనిచేస్తున్న బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకుని అయినా ఇంటి చుట్టూ నీ రక్తాన్ని ప్రోక్షించండి ప్రభా. దేవదూతలు తోడుంచమని ప్రార్థిస్తున్నాం. ఇంట్లోకి లోనికి వచ్చినప్పుడు, బయటకు వచ్చినప్పుడు దీవించబడతకు నువ్వు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ప్రార్థన ఆలకించి దీవించమని యేసు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
తండ్రి అయిన ప్రేమ, యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసము ఈ గుడారానికి, కుటుంబానికి కూడొచ్చిన దేవుని బిడ్డలకు, సకల పరిశుద్ధులకు సదాకాలము ఆ దీవెన దేవుని సన్నిధి తోడై ఉండి నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్. అందరికీ thank you.